నాకు చివరిగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, భారతదేశంలో ఇది ఒక్క భావజాలమే ఉండాలి, మిగిలిన భావజాలాలు ఉండకూడదు అన్న హిందుత్వ భావజాలం నశించిపోవాలి.
ఆమెన్.
కానీ భారతదేశంలో క్రైస్తవ్యం, హైందవ్యం, ఇస్లాం మొదలగు అన్ని భావజాలాలు ఉండొచ్చు అనే చెప్పట అని చెప్పేటటువంటి హైందవ్యం ఎలా ఎలా ఉందో అలా ఉంటూ ఉండాలి.
సేమ్ క్రైస్తవం కూడా.
ఉండాలి, రైట్.
హిందుత్వ భావజాలానికి హైందవ్యానికి చాలా తేడా ఉంది. గ్రామ స్థాయిలో ఈ చర్చ చూస్తారు అని శంకరెడ్డి గారు ఇప్పుడు గుర్తు చేశారు కాబట్టి చెప్తున్నాను. గ్రామ స్థాయిలో ఉన్నటువంటి వారికి కూడా ఈ అవగాహన రావాలి. మా పోరాటం హైందవ్యంతో కాదు, మా పోరాటం హిందుత్వ భావజాలంతో. ఏ హిందుత్వ భావజాలం అయితే మన దేశాన్ని విభజిస్తోందో, పాకిస్తాన్ మన నుంచి వేరు చేసింది, ఆఫ్ఘనిస్తాన్ మన నుంచి వేరు చేసింది, ఇప్పుడు కాశ్మీర్ను వేరు వేరు చేస్తా ఉంది, శ్రీలంకను మన నుంచి వేరు చేసింది.
కుల వివక్ష.
ఈ కుల వ్యవస్థ కారణంగానే బర్మా మన నుంచి వేరైంది, మన నుంచి జావా సమత్రాలు వేరయ్యాయి, మన నుంచి థాయిలాండ్ వేరయ్యింది, మన నుంచి కొంచెం భాగం చైనాలో ఉన్నది కూడా వేరైంది, ఇదంతా టిబెట్ మన నుంచి వేరైంది. దీనికి కారణము ఈ హిందుత్వ భావజాలము, దీనికి కారణము ఈ బ్రాహ్మణవాదము, దీనికి కారణము ఈ మనువాదము. ఆ మనువాదం నశించేంత వరకు మనం పోరాడాలి.